ఆదిపరాశక్తి తునై. జై హో ఈశ్వర, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. నేను మీ శ్రీకుమార్ haindavasakthi. నమస్కారం సత్యన్వేష్ గారు, మీ వీడియోస్ చూశాను, వీడియో చూశాను. అందులో జటాయువు గురించి మీరు చెప్పింది ఆ వీడియో చూశాను. దానికి కౌంటర్ అనుకుంటారో లేకపోతే ఎక్స్ప్లెనేషన్ అనుకుంటారో అది మీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. నేను కౌంటర్ అనుకోవట్లేదు, ఎక్స్ప్లెనేషన్ అనుకుంటున్నాను. ఎందుకంటే మీ గత వీడియోస్ అన్నీ నేను అంటే దాదాపు మీ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ దాదాపుగా నేను చూస్తూనే ఉంటాను అప్పుడప్పుడు. అందులో జీవన వైవిధ్యం గురించి మాట్లాడారు అండ్ సో మెనీ వీడియో విషయాల గురించి చెప్పారు. అండ్ భగవద్గీత గురించి ఒక ఎపిసోడ్ చేశారు. ఈ భగవద్గీతలో నుంచి ఏ ఎపిసోడ్ నేను చూడలేదు. ఈ ఫర్దర్ నేను చూస్తే దానికి సరి సరిగ్గా దానికి కరెక్ట్ అయినటువంటి ఆన్సర్స్ కూడా ఇవ్వడానికి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఫ్రమ్ the వర్ణధర్మం, వర్ణధర్మం దగ్గర నుంచి కూడా నేను మీకు దగ్గ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఓన్లీ జటాయువు అనేటువంటి ఆ క్యా రామాయణంలో వచ్చినటువంటి జటాయువు ఆ ఆ పార్ట్ వరకే నేను తీసుకున్నాను. అండ్ అందులో తర్వాత మీరు డాక్టర్ భాస్కర్ రాజు గారు కానీ అలాగే కొంతమంది చేసినటువంటి ఆ వీడియోని కౌంటర్ చేసుకుంటూ అది వాళ్ళని ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ని కౌంటర్ చేసుకుంటూ వచ్చారు. దానిని అసలు ముట్టుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను భాస్కర్ రాజు గారితో మాట్లాడితే ఈ విధంగా చేశారని అంటే ఆయన క్లియర్గా చెప్పేశాడు, కుమారు నేను నాది ఓపెన్ ప్లాట్ఫాము, సత్యాన్వేషి ఎవరైనా ఉన్నారో వాళ్ళు వచ్చి శుభ్రంగా ప్లాట్ఫామ్లో వచ్చి మాట్లాడవచ్చు, మేము ఎవరు దాన్ని ఎవరు అడ్డు చెప్పము అని చెప్పి క్లియర్గా చెప్పారు. సో దాన్ని నేను టచ్ చేయట్లేదు. ఇకపోతే మీరు జీవన దాని గురించి కూడా కొన్ని మీరు కష్టపడి టేబుల్ కూడా ఫార్మేట్ చేసి కశ్యప మునికి ఇన్ని ఇంతమంది భా భార్యలు, భార్యకి so and so so and so so and so అని చెప్పారు. అందులో కూడా మనువు అని చెప్పేసి మనువులు నుంచి వచ్చాం కాబట్టి మనకి మనుషులు అని పేరు కూడా చెప్పారు. కరెక్టే, మీ ఎక్స్ప్లెనేషన్ అంతా కరెక్టే. ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే మనువు ఆడపిల్ల కాదు, మగ అతను మగవాడు, అతని భార్య పేరు శతరూప. ఓకేనా, చిన్న కరెక్షన్, నో ప్రాబ్లం. అదేంటంటే అది పెద్ద కొన్ని ఇంత ఎక్స్ప్లెనేషన్ చేసేటప్పుడు చిన్న మిస్టేక్లు జరుగుతాయి, దాన్ని నేను మిస్టేక్గానే భావిస్తాను తప్ప అది దాన్ని పాయింట్అవుట్ చేయడం నా ఉద్దేశం కాదు. ఇకపోతే జటాయు విషయానికి వద్దాం. జటాయు విషయంలో ఇటు గీతా ప్రెస్ గోరఖ్పూర్ కానీ వాళ్ళు ఏం చేశారంటే దాన్ని జటాయువుని గద్దని చూపించారు. ఎందుకంటే జటాయు జటాయు అనేది వల్చర్ అంటే రాబందు, రాబందు వచ్చేసి మనుషులు పీకుతుంటుంది కాబట్టి అది చెప్పడం ట్రాన్స్లేట్ చేయడం ట్రాన్స్లేటర్స్కి ఇష్టం లేదు కాబట్టి దాన్ని గద్ద అనేశారు అనేసి మీరు సంస్కృతంలో డిక్షనరీ ఆఫ్ సాంస్క్రిట్ నుంచి కూడా కొన్ని విషయాలు చూపించారు. దాన్ని వౌచర్ అంటే ఇది so and so so and so so and so. అదే సాంస్క్రిట్ ట్రాన్స్లేషన్ నేను తీసుకుంటున్నాను. ఇక్కడ సెకండ్ దాంట్లో వోల్చర్ అన్నదానికి ఏమి ఇచ్చారు చూడండి. వోల్చర్ కింద దాంట్లో సెకండ్ దాంట్లో జటాయువు అన్నదానికి ఏమి ఇచ్చారు చూడండి, బియర్డ్ వల్చర్ అన్నారు. అంటే వోల్చర్ వేరు, బియర్డ్ వల్చర్ వేరు, రెండింటికి తేడా ఉంది. సరే, రెండింటికి ఎలా తేడా ఉంది అనేది మీకు మీకు పక్కనే మీకు ఫొటోస్తో సహా మీకు ఫ్రేమ్స్ చూపిస్తున్నాను, ఓకే కదా. సో వోల్చర్కి బర్డ్ వల్చర్కి ఏం తేడా అనే ముందు ఎక్స్ప్లెనేషన్ చేయడానికంటే ముందు అసలు రామాయణంలో ఉన్నటువంటి ఈ పర్టికులర్ ఈ వోల్చర్ ఈ జటాయువు క్యారెక్టర్ని పూర్వీకులు ఎలా చూపించారో చూపిస్తున్నారు చూడండి. రవివర్మ గీసిన పెయింటింగ్స్ కావచ్చు, అందరూ కూడా జటాయువుకి సంబంధించినటువంటి వృత్తాంతం వచ్చినప్పుడల్లా గద్దను అక్కడ చూపించలేదు. మీరు చెప్పిన అదే వోల్చర్ రాబందునే చూపించారు. రాయడంలో గద్ద అని రాశారు, అవునా? చూపించడంలో మాత్రం మీకు పిక్చరైజింగ్లో మాత్రం గద్ద రాబందుని చూపించారు, రాయడంలో మాత్రం గద్ద అని చూపించారు. ఇందాకే మీరు చూపి ఇందాకే మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఫస్ట్ దాంట్లో ఉన్న దానికి వౌల్చర్ని ఇచ్చారు, రెండవ దానికి మాత్రమే జటాయు అన్న దానికి మాత్రమే బియర్డ్ వోల్చర్ని ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఈ రెండింటికి మధ్య తేడా ఏంటో చూపిస్తున్నా చూడండి. ఇది వౌల్చర్ అంటే రాబందు, దానికి పొడవైన నెక్ ఉంటుంది, అలాగే ముందు వచ్చేసి ఫేస్ ఉంటుంది. ఇది వచ్చి బియర్డ్ వల్చర్ అంటే గ గ ఈ మెడ భాగం ఏది సాగదీసి ఉండదు, అక్కడ ఆ ప్లేస్లో అంతా ఎంట్రుకలు ఉంటాయి. జటము అంటే ఎంట్రుక, జటాజూట అని చెప్పి శివుడికి పేరుంది. జటాజూటము అంటే అర్థం ఏంటంటే జడలను వాడు నా అర్థం ఉంది. సో జట అన్న పదానికి అర్థం ఏంటంటే ఎంట్రుక అని అర్థం. ఎంట్రుకలు, ఎక్కువ ఎంట్రుకలు ఉంటే జటము అంటారు. జటాయువు అనే ఒక పదానికి వస్తే అది వోల్చర్, రాబందుకు సంబంధించిన పేరు. జటము అంటే జుట్టు, జుట్టు కలిగినటువంటి రాబందువు. మీ మీ క్లియర్ కోసం అన్నమాట. ఇది జటాజూటము కలిగినటువంటి వోల్చర్. ఓకే, అలాగే మీరు కొట్టే మీరు అది మళ్ళీ ఇప్పుడు మీకు క్వశ్చన్ రైజ్ చేస్తారు, ఇక్కడ క్లియర్గా జటాము అంటే అది జటము, జటాయు అంటే ఎక్కువ జుట్టు కలిగిన ఎక్కువ జుట్టు కలిగిన రాబందు కదా, అదే రాయొచ్చు కదా, దాన్ని ఎందుకు గద్ద అని ఒక పదాన్ని ఉపయోగించారు అని ఒక క్వశ్చన్ వేస్తారు. దానికి ఎక్స్ప్లెనేషన్ గూగుల్ తల్లిని అడగండి. గూగుల్ తల్లిలోనే క్లియర్గా గద్దకి జటాజూట I mean జటాయుకి ఆ బియర్డ్ వోల్చర్కి ఉన్నటువంటి రిలేషన్ వర్సెస్ అని చెప్పేసి క్లియర్ అయిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. చూడటానికి రెండు సిమిలర్ క్వాలిటీస్ ఉంటుంది కాబట్టి సిమిలర్ క్వాలిటీస్ ఉంటుంది కాబట్టి దాన్ని బ్రదర్ని కూడా అంటారు.
మీరు చదివిన అదే రామాయణంలో కూడా దీని గురించి మీరే ఎక్స్ప్లెనేషన్ చేశారు. కావాలంటే అందులో తీసి చూసుకోవచ్చు. అతను సో ఇతను బ్రదర్ అన్నట్టుగా కూడా మీరు క్లియర్గా చెప్పారు. అంటే ఇద్దరు సిమిలర్ క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి అర్థమైందా? మీ జీవన వైవిధ్య ఛానల్లో సైంటిస్ట్ పేరు చెప్పారు, నాకు గుర్తు రావట్లేదు. జిరాఫీని బేస్ చేసుకొని చెప్పారు. జిరాఫీ నడుక్కు తక్కువ ఉండేది, తర్వాత జీవన పొడుగైంది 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 అని చెప్పి ఒక వీడియో చేశారు. అలాగే African elephant, Indian elephant, Sri Lankan elephant ఇలా ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ వచ్చారు కదా. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇలాగ స్పీషీస్కి సంబంధించినటువంటి వైవిధ్యం ఇలా మారుతూ వచ్చినప్పుడు, పరిణామ క్రమంలో చాలా ఉన్నప్పుడు, పిల్లి జాతికి చెందినటువంటిది పులి, చిరుతపులి, జాక్వార్ ఇవన్నీ జరిగినప్పుడు ఇవన్నీ కూడా నేను ఏదో సొంతంగా నా దాంట్లోంచి తీసుకోలే, మీ దాంట్లో ఉన్న వీడియోలో చూసి చెప్తున్నాను అనమాట. అలాగే ఈ జటాజూటం ఏదైతే ఉందో వోల్చర్ అంటే రాబందు జాతికి చెందిందే కానీ రాబందు అయితే కాదు. మీరు ఏ విధంగా అయితే మీరు డావిన్స్కి దాంట్లో మనిషి కోతి కోతి ఈ ఈ one two three four five అని చెప్పి ఒక ఓ పది కోతి బొమ్మలు, గొరిలా బొమ్మలు వేసి ఈ ఫేస్ టు ఈ ఫేస్గా ఈ దీనికి తమ అన్న ఇది, దీనికి ఇది నెక్స్ట్ జనరేషన్, ఈ జనరేషన్ కాదు, ఇది ఈ జనరేషన్, ఇందులోంచి డైరెక్ట్గా థర్డ్ కూడా రావచ్చు, డైరెక్ట్గా మొహ మనిషి కూడా రావచ్చు, ఇట్లా మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు ఒక చార్ట్ పెట్టి మరి. సో ఇవన్నీ మీ ఛానల్లో ఉన్నదే కాబట్టి ఇక్కడ జటము జటాజూటము అంటే ఇది వోల్చరే, వోల్చర్ జాతికి చెందినటువంటి గద్ద, అంటే రాబందు జాతికి చెందినటువంటి గద్ద. ఓకే, ఇది జటాజూటానికి సంబంధించిన విషయం. అలాగే మీరు నిన్న ఆ వీడియో కూడా గంట సేపు వీడియో చూశాను. పాపం ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు సోల్ అంటే ఏంటి అని క్వశ్చన్ అడిగినప్పుడు అది ఆయన అది ఎక్కడ ఉంటుంది అంటే బ్రెయిన్లో ఉంటుంది అని చెప్పాడు. Yes, it's in brain. వెంటనే అంటే కొంచెం ఫిజికల్ డిజార్డర్ కానీ మెంటల్లీ అన్స్టేబుల్డ్ వాళ్ళకి కూడా సోల్ సోల్ ఎందుకు అలా ఉంటుంది అదే అని చాలా చిత్ర చిత్రంలో క్వశ్చన్స్ అడిగారు. పాపం ఎంత ట్రై చేస్తున్నా సరే మీ అరుపుకి మీ సౌండ్కి ఆయనది తగ్గిపోయింది. Functioning is different, soul is different. ఒక వ్యక్తి కుడి చేత్తో అన్నం తినాలా ఎడం చేత్తో అన్నం తినాలా అని చెప్పేది ఫంక్షన్. అది అది చేసే పని బ్రెయిన్ చేస్తుంది. అర్థమైందా? సోల్కి దానికి ఆ పనితో పని లేదు. సోల్ యొక్క పని ఇంటర్నల్గా ఉన్నటువంటి విషయాన్ని గ్రాస్ప్ చేయడం మాత్రమే దాని పని. ఫర్ ఎగ్జాంపుల్, ఇతను నా తండ్రి, ఇతను నా తల్లి, ఇతను నా పెద్ద నాన్న, ఇతను నా చిన్న నాన్న. It is not functioning of organs, it's the functioning of relation. ఈమె నా భార్య, ఈమె నా చెల్లి, ఈమె నా తల్లి. It is a function of a soul, not functioning of a organs కదా. ఫంక్షనింగ్ ఆఫ్ ఆర్గాన్స్ వేరు, ఫంక్షనింగ్ ఆఫ్ సోల్ ఐటమ్ వేరు. అలాగే ఆయన ఎక్స్ప్లెనేషన్ చేసేటప్పుడు రాయికి సోల్ ఉంటుందా అని అడిగారు. అన్ఫార్చునేట్లీ ఎస్ అన్నాడు. అనగానే అయ్యో అసలు ఇంత ఇంత ఇంతసేపు మాట్లాడటం వేస్ట్, ఆ గంట సేపు నాకు బొక్క తొక్క అని చెప్పి చాలా కష్టపడ్డారు. అసలు వావ్, రాయికి సోల్ ఉంటుందా ఉండదా అని అంటే ఎస్, అన్ఫార్చునేట్లీ ఎస్ అని చెప్తాం. అన్ఫార్చునేట్లీ ఎస్ అని అంటే ఎక్స్ప్లెయిన్, అది సోల్ ఎక్కడ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అంటే for every action for every action is the content of a soul. ప్రతి ఒక్క ఒక యాక్షన్కి సోలే నిదర్శనం. ఇప్పుడు భయం వేస్తుంది, భయం యొక్క ఫంక్షనింగ్ ఆర్గాన్ది కాదు, expression is the organic function. భయం వస్తుంది అంటాం అనేది experience which was on gives the organs. But భయం అనేటువంటిది సోల్ పని, not the organs. కొంతమంది భయం వేసినప్పుడు అలాగే కూర్చొని ఉంటారు. నేను అనే ఆశ్చర్యంగా ఉంటాడు, అలాగే కూర్చొని వాడు భయం అలాగే కూర్చొని ఉంటాడు. ఎందుకు? వాడి యొక్క భయాన్ని ఆ విధంగానే పెట్టుకుంటాడు. సినిమాలో చూపించినట్టు భయం ఉంటే అలా అలా బెటర్ కదా. నాకు భయం వేసిందంటే ఇట్టా ఇట్టా కూర్చుంటా, ఇలా నవ్వుతా, గట్టిగా నవ్వుతా. భయం వేసినప్పుడు ఆ భయాన్ని ఓవర్కమ్ చేయడానికి గట్టి గట్టిగా నవ్వుతా, హాహాహా ఆహాహా నవ్వుతా. ఎందుకు? ఆ భయాన్ని నేను ఓవర్కమ్ కావాలి. So functioning of a a man functioning of a man by the organs is not a soul, but soul's work is different. భయాన్ని భయాన్ని ఆందోళనని, తర్వాత ఆలోచనల్ని ఇవన్నీ కలిగించేది సోల్ యొక్క పని. దాన్ని రియాక్ట్ చేయడమే ఆర్గాన్స్ యొక్క పని. ఆ రెండింటికి డిఫరెన్స్ తెలియకుండా మనం ఏం చేయలేం కదా. అప్పటికే ఆయన డాక్టర్ బ్రెయిన్ డెడ్ అని ఒక పదాన్ని కూడా ఉపయోగిస్తున్నాడు. బ్రెయిన్ డెడ్ బ్రెయిన్ డెడ్ అనే విషయాన్ని ఒక పదాన్ని ఉపయోగించాడు. అప్పటికే కంప్యూటర్ తీసుకొచ్చాడు. కంప్యూటర్ తీసుకొచ్చినప్పుడల్లా ఆయనకి ఫంక్షనింగ్ అన్న పదాన్ని తీసుకోగానే మౌస్ లేకుండా పని చేయించవచ్చు, కీబోర్డ్ లేకుండా పని చేయించవచ్చు, ఏ మానిటర్ లేకుండా కూడా పని చేయించవచ్చు, ఎస్ అన్నీ పని చేయించవచ్చు. బట్ మదర్ బోర్డ్ లేకుండా కంప్యూటర్ని మనం ఫంక్షనింగ్ చేయగలమా? సో ఓకే, మదర్ బోర్డు కూడా లేకుండా కూడా ఫంక్షన్ చేయించాము. కానీ ప్రాసెసర్ యాక్చువల్గా ఆయన చెప్పాల్సిన పదం ఏంటంటే ప్రాసెసర్. అదే ఆ టైంలో మీతో ఆర్గ్యూ చేసే టైంలో ఆయనకి స్ట్రైక్ అవ్వకపోవచ్చు, లేకపోతే ఆ యొక్క ఆ ప్రాసెసర్ యొక్క పని ఏంటో ఆయనకి తెలియకపో ఉండవచ్చు. బట్ మీరు చేసినటువంటి ఆర్గ్యుమెంట్ నాకు తెలిసింది ఏంటంటే ప్రాసెసర్ అన్న పదం ఆయనకి అవ్వలేదు, స్ట్రైక్ అవ్వలేదు. ప్రాసెసర్ లేకుండా ఏది పనిచేయదు. వితౌట్ ప్రాసెసర్ ఎలా పనిచేస్తుంది? ప్రాసెసర్ బోర్డు యొక్క ప్రాసెసర్ లేకుండా, మదర్ బోర్డు లేకుండా how it is possible? So ఒక్కొక్క దానికి, ఒక్కొక్క ఫంక్షనింగ్కి, ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ అయిన సోల్స్, డిఫరెంట్ డిఫరెంట్ అయిన వర్క్స్ ఉంటాయి. ఈవెన్ రాయికున్న సోల్కున్నటువంటి వర్క్ కూడా వేరే. మరి రాయి మాట్లాడిద్దా? మాట్లాడదు. రాయి ఏమైనా తినిద్దా? తినదు. రైట్, ఇవన్నీ ఒప్పుకుంటా. మీ మీరు చెప్పేటువంటి ఫిజికల్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి మనిషి చేసేటువంటిది, రాయి చేసేటువంటిది డిఫరెన్స్. బట్ మనిషి చేసేది అలాగే అంటే జంతువులు చేసేది ఇవన్నీ కూడా డిఫరెంట్. కొన్ని రాళ్ళు మెత్తగా ఉంటాయి, కొన్ని రాళ్ళు గట్టిగా ఉంటాయి, కొన్ని రాళ్ళు కొట్టగానే పగిలిపోతాయి, కొన్ని రాళ్ళు కొట్టి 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 కొన్ని వందల దెబ్బలు తగిలినా కూడా అట్లాగే నుంచి ఉంటుంది. కొన్ని రాళ్ళు చాలా మెత్తగా ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అమ్మవారిగా పూజించే సం మనకు సాంప్రదాయం ఉంది కాబట్టి శ్రీశైలం అడవుల్లో ఇష్ట ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉంటారు. ఆమె నెత్తి ఆమె నెత్తి మనిషి నెత్తిలా మెత్తగా ఉంటుంది అంటారు. అలాగే అహో అహోబిలం క్షేత్రం కొంటారు లక్ష్మీ నరసింహస్వామి గుడి, అక్కడ రాయి మొత్తం మెత్తగా ఉంటాడు ఆయన. నరసింహస్వామి వెలిసాడు అని చెప్పేసి ఆ రాయి మొత్తం మీరు మనం ముట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. మీరు అడిగారు ఎలక్ట్రానిక్ సోల్ ఉంటుందా? Yes, there is electronic soul. ప్రతి ఒక్క దానికి సోల్ ఉంది, కానీ సోల్ ఎక్కడుంది అనేదే ఎక్స్ప్లెనేషన్ చేయడం కష్టం. ఎందుకంటే ఇప్పుడు మనిషి కాబట్టి ఇదే చెప్పవచ్చు, ఎందుకు నేను మనిషిని కాబట్టి. జంతువుల మీద ప్రయోగాలు చేస్తాం కాబట్టి జంతువుల మీదకి ఓ సోల్ పలానా చోట ఉందని చెప్పేస్తాం, తలకుందా తోకకుందా చెప్పేయచ్చు. ఒక చెట్టుకి సోల్ ఉందా అంటే సోల్ ఉంది, ఎస్. మీరు అవతార్ సినిమాలో కూడా, మీరు అవతార్ సినిమా చూసారనుకోండి, రెండు చెట్లు మాట్లాడుకుంటున్నాను కూడా అక్కడ ఉన్నటువంటి ఒక సైంటిస్ట్ చెప్తారు. ఆ డేటాని ట్రాన్స్మిషన్ చేసుకుంటుండేది. వితౌట్ సోల్ how the ఇది అదంతా ఎట్లా పాసిబుల్ అవుతుంది? చాలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు, కానీ ఇది కొన్ని జటాయు విషయం కాబట్టి ఇది ఇంతవరకు స్టాప్ చేస్తున్నాను. ఇది నాకు మీ వీడియోస్ అన్నీ చూస్తున్నానని చెప్పడానికి ఇంత పైన ఉన్నానని చెప్పాను. అండ్ thank you, me valuable లైఫ్లో ఉన్నటువంటి ఈ సమయాన్ని ఒక పదిహేను నిమిషాలు నాకు కేటాయించినందుకు. మీరు నాకు కౌంటర్ చేశారనుకోండి, పాత వీడియోస్ సంబంధించినటువంటి దాన్ని కూడా ప్రతి ఒక్కదానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు నేను కౌంటర్ ఇవ్వట్లేదు, మీరు నాకు కౌంటర్ అయితే ఇవ్వండి, నాకు ప్రాబ్లం అయితే ఏం లేదు. నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. Explanation is different from the counter. నువ్వు తప్పు అని చెప్పేది కౌంటర్, కాదు, ఇది విధానము అని చెప్పేది ఎక్స్ప్లెనేషన్. నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తానే తప్ప కౌంటర్ ఇవ్వను. ఓకే, జై హో ఈశ్వర, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.